హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to Vedhansh Creatives. ఈరోజు ఒక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి.
ఈ స్టోరీలో ఒక చిన్న కోడిపిల్ల తన అమ్మను వెతుక్కుంటూ వెళ్తుంది. చివరికి తన అమ్మ తనకి కనిపించిందా లేదా అనేది అయితే మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. అనగనగా ఒక ఊరిలో ఒక రాణి కోడి ఉండేది. అది చాలా మంచిది, ఎప్పుడు సంతోషంగా ఉండేది. రోజు తను మొక్కలతో పూల చెట్లతో ఆడుకుంటూ ఉండేది. రాణి కోడి తన మనసులో తానే ఇలా మాట్లాడుకుంటూ ఉండింది.
నేను ఒంటరిగా ఉంటున్నాను, నన్ను చూసుకోవడానికి ఎవరూ లేరు. నాకు పిల్లలు ఉంటే నన్ను బాగా చూసుకుంటారు కదా.
అలా అనుకుంది ఆ రాణి కోడి. కొన్ని రోజుల తర్వాత ఆ రాణి కోడి కొన్ని గుడ్లు పెట్టింది. ఆ గుడ్లను చాలా జాగ్రత్తగా చూసుకొని ఉండేది. ఆ గుడ్ల నుండి కొన్ని రోజుల తర్వాత చిన్న చిన్న పిల్లలు బయటికి వచ్చేసాయి. చిన్న చిన్న పిల్లలను చూసిన రాణి కోడికి చాలా హ్యాపీగా అనిపించింది. అప్పుడు రాణి కోడి ఇలా అంది,
అబ్బా, ఎంత ముద్దస్తున్నారో నా పిల్లలు, చూస్తుంటేనే ముద్దొస్తుంది. నా పిల్లలకు ఎవరి దిష్టి తగలకూడదు. ఇంకో పిల్ల బయటికి రావటం లేదేంటి? కాసేపు అయ్యాక వస్తుందేమో. ముందైతే ఈ పిల్లలకి ఏమైనా తినిపించుకొస్తా అలా బయటికి వెళ్ళి.
అలా అనుకొని ఆ రాణి కోడి పిల్లలతో అలా బయటికి వెళ్ళిపోయింది. ఆ గుడ్డులో నుంచి టప్ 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 అంటూ శబ్దం వినిపించింది. అందులో నుంచి చిన్న కోడి పిల్ల బయటకు వచ్చేసింది. బయటికి వచ్చిన కోడి పిల్లకి తన అమ్మ ఎక్కడా కనిపించలేదు. అప్పుడు చిన్న కోడి ఇలా అంది, అమ్మ అమ్మ అంటూ చుట్టూ చూసింది. కానీ కోడి పిల్లకు వాళ్ళ అమ్మ ఎక్కడా కనిపించలేదు. అమ్మ కనిపించకపోయేసరికి చిన్న కోడి పిల్లకు చాలా బాధేసింది. అలా నడుస్తూ ఉండగా దారిలో దానికి గడ్డి మేస్తున్న ఒక ఆవు కనిపించింది. తనే వాళ్ళ అమ్మాయి ఉండొచ్చని ఆ చిన్న కోడి పిల్ల సంతోషంతో ఆవు దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఆ ఆవు ఇలా అంది,
అయ్యో నా బంగారు తల్లి, నేను కాదమ్మా నీ అమ్మని. నీ అమ్మకు నాలాగా నాలుగు కాళ్ళు ఉండవు తల్లి. నేను చాలా పెద్దగా ఉంటాను తల్లి, మీ అమ్మ నీలాగే చిన్నగా ఉంటుంది.
ఆవు అలా అనేసరికి చిన్న కోడి పిల్లకు చాలా బాధేసింది.
బాధపడకుండా వెళ్ళి వెతుకు తల్లి, నీ అమ్మ నీకు తప్పకుండా దొరుకుతుంది.
ఆవు చెప్పిన మాటలు విన్న తర్వాత చిన్న కోడి పిల్ల ముందుకు వెళ్ళింది. అలా వెళ్తుండగా దారిలో దానికి గడ్డి మేస్తున్న ఒక మేక కనిపించింది. తనే వాళ్ళ అమ్మాయి ఉంటుందని అనుకుంది ఆ చిన్న కోడి పిల్ల.
అంటూ ఆ మేక దగ్గరికి వెళ్ళింది.
నువ్వేనా మా అమ్మవి?
అలా అనేసరికి ఆ మేకకు చాలా బాధేసింది. అయ్యో, నేను కాదమ్మా మీ అమ్మని. మీ అమ్మకు నాలాగా కొమ్ములు ఉండవు, అలాగే పొడవాటి చెవులు కూడా ఉండవు. మేక అలా అనేసరికి చిన్న కోడి పిల్లకు బాధేసి వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. అలా కొంత దూరం వెళ్ళాక ఆ కోడి పిల్లకు దారి మధ్యలో ఒక నెమలి కనిపించింది.
అమ్మా, అమ్మా, నువ్వేనా మా అమ్మవి? అయ్యో కన్నా, నేను కాదమ్మా నీ అమ్మని. నీ అమ్మ నాలాగా ఉండదు తల్లి. నాకు రంగురంగుల పొడవైన రెక్కలు ఉంటాయి తల్లి. మీ అమ్మకి అలా ఉండవు తల్లి. నేను చాలా బాగా డాన్స్ చేస్తాను తల్లి. మీ అమ్మ నాలాగా డాన్స్ వేయలేదు కన్నా. ఇక్కడే చుట్టుపక్కల తప్పకుండా మీ అమ్మ దొరుకుతుంది, వెళ్ళు వెళ్ళి చూడు తల్లి.
ఆ చిన్న కోడి పిల్ల వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక చెట్టును చూసింది. ఆ చెట్టుపై ఉన్న కాకి దానికి కనిపించింది. ఇది తన అమ్మాయి ఉంటుందేమో అనుకుంది ఆ చిన్న కోడి పిల్ల. ఆవు కన్నా మేక కన్నా చిన్నగా ఉంది, పైగా కొమ్ములు కూడా లేవు కదా అనుకుంది ఆ చిన్న కోడి పిల్ల. కాకి దగ్గరికి వెళ్ళి ఇలా అంది,
నువ్వేనా మా అమ్మవి? అమ్మా, ఆవు మేకల కంటే చిన్నగా ఉన్నావు, అలాగే నీకు రెండు కాళ్ళే ఉన్నాయి, కొమ్ములు కూడా లేవు. నువ్వే మా అమ్మవి కదా అమ్మా?
అలా చెప్పి ఆ కాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్న కోడి పిల్ల కూడా ఏడుస్తూ తన అమ్మను వెతుక్కుంటూ ముందుకు వెళ్ళింది.
అయ్యో నా చిన్ని కోన, నేను కాదమ్మా మీ అమ్మని. మీ అమ్మ నాలాగా ఎగరలేదు తల్లి. అలాగే మీ అమ్మ నల్ల రంగులో ఉండదు, నేను నల్ల రంగులో ఉంటాను తల్లి. మీ అమ్మ కావు కావు అనదు తల్లి నాలాగా. మీ అమ్మ నీలాగే చిక్ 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 అని అంటుంది తల్లి.
అలా చెప్పి కాకి అక్కడి నుండి వెళ్ళిపోయింది. చిన్న కోడి పిల్ల కూడా తన అమ్మను వెతుక్కుంటూ ముందుకు వెళ్ళింది. అలా చిన్న కోడి పిల్ల దాహంగా ఉందని పక్కన ఉన్న గుంతలోకి వెళ్ళింది. ఆ గుంతలో ఒక బాతు కనిపించింది. వెంటనే ఆ చిన్న కోడి పిల్ల ఆ బాతే తన అమ్మాయి ఉంటుందని అనుకుంది. అనుకుని ఇలా అంది,
అమ్మా, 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 నువ్వేనా మా అమ్మవి?
నేను కాదమ్మా మీ అమ్మని. మీ అమ్మ నాలాగా ఉండదు. నేను నడుస్తుంటే గుసగుస సౌండ్ వస్తుంది. మీ అమ్మకు అలా రాదు తల్లి. నేను క్వాక్ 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 అంటూ అరుస్తాను తల్లి. మీ అమ్మ నాలాగా అరవదు. ఇక్కడే ఎక్కడో ఉంటుంది చుట్టుపక్కల. వెళ్ళి వెతుకమ్మా, మీ అమ్మ నీకు తప్పకుండా దొరుకుతుంది. బాతు అలా అనేసరికి చిన్న కోడి పిల్లకు బాధేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అలా వెళ్ళిపోతున్న చిన్న కోడి పిల్లను గమనించింది అక్కడ ఉన్న ఆ తాబేలు. తాబేలు వెంటనే ఇలా అంది,
ఆగమ్మా, ఎటెళ్తున్నావు ఒంటరిగా? అసలే ఇక్కడ పిల్లులు తిరిగే ప్రదేశం, పిల్లులు ఎక్కువగా ఉంటాయమ్మా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అప్పుడు చిన్న కోడి పిల్ల ఇలా అంటుంది,
నేను మా అమ్మను వెతుక్కుంటూ వెళ్తున్నాను. మా అమ్మ నాకు ఎక్కడా కనిపించడం లేదు. మీరేమైనా చూసారా మా అమ్మని?
అప్పుడు తాబేలు ఇలా అంటుంది,
ఇందాకే నేను మీ అమ్మను చూశాను. మీ అమ్మ పిల్లలతో ఇటువైపు వెళ్ళిందమ్మా. నువ్వు వెంటనే వెళ్ళు, నీకు తప్పకుండా మీ అమ్మ కనిపిస్తుంది.
తాబేలు చెప్పిన మాటలు విన్నాక చిన్న కోడి పిల్లకు చాలా సంతోషం కలిగింది. వెంటనే తన తల్లిని వెతకడానికి అటువైపుగా వెళ్ళింది. చిక్ చిక్ అనే శబ్దం వినగానే చిన్న కోడి పిల్లకి తన అమ్మ ఇక్కడ దగ్గరలోనే ఉంది అంటూ సంతోషంగా వెతుక్కుంటూ వెళ్ళింది. కోడి పిల్లకు వాళ్ళ అమ్మ కనిపించింది. కనిపించగానే వెంటనే ఇలా అంది, అమ్మ అని పిలవగానే తల్లి కోడి వెంటనే వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు తల్లి కోడి ఇలా అంది,
అయ్యో నా చిన్ని కూన, నువ్వు బయటికి వచ్చేసావా తల్లి? నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావా తల్లి? నన్ను కలవడానికి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నావో తల్లి. అసలే ఇది చాలా ప్రమాదకరమైన చోటు. పిల్లలు, ఇంటికి వెళ్దాం పదండి, చీకటి పడేలా ఉంది.
అలా చిన్న కోడి పిల్ల వాళ్ళ అమ్మను చేరుకొని అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు.
స్టోరీ నచ్చిందా ఫ్రెండ్స్? స్టోరీ నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.